Hi friends, Jawahar Navodaya 6th entrance examination complete అవడం జరిగింది. అదే సమయంలో మనకి రిజల్ట్ ఎప్పుడు వస్తాయి అనేటువంటి దాని మీద కూడా చాలామంది ఆతృతగా ఎదురు చూస్తున్నారు. అయితే ఈలోపు మనం ఏ సర్టిఫికేట్స్ అవసరమవుతాయి, మరి వాటికి టైము ఎక్కువ పడుతుంది కాబట్టి వాటిని మనం ముందే అప్లై చేసుకోవడం కూడా చేయాలి. ఇంతకుముందు కూడా దీని మీద ఒక వీడియోలో చెప్పాను, ఈసారి కూడా మరలా ఒకసారి మీకు గుర్తు చేస్తున్నాను, గమనించగలరు. అయితే ఇప్పుడు ఈ యొక్క Jawahar Navodaya 6th entrance exam result ఎప్పుడు వస్తాయనే దాని మీద ఒకసారి నేను క్లారిటీ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. మనకు తెలిసిన వాళ్ళ ద్వారా ఆ యొక్క నవోదయ ప్రిన్సిపాల్ సమాచారం ఇచ్చినది ఏమిటంటే, మనకు ఈ యొక్క రిజల్ట్ అయితే దాదాపుగా ఇంకా ఒక 1.5 మంత్ కూడా పడతాయంటున్నారు. అంటే ఏప్రిల్ ఫస్ట్ వీక్లో వచ్చేదానికి అవకాశం ఉందని కూడా వాళ్ళు తెలియజేయడం జరిగింది. చాలామంది మార్చి లాస్ట్ వీక్ అంటున్నారు, కానీ మార్చి లాస్ట్ వీక్ వచ్చేదానికి కూడా అవకాశం లేదు. ఎందుకంటే ఈ యొక్క టైం అయితే ఇంకా మనకు జూన్లో కౌన్సిలింగ్ ఉంటుంది కాబట్టి ఏప్రిల్ ఫస్ట్ వీక్లో ఈ యొక్క రిజల్ట్ రావడం అనేటువంటి జరుగుతుంది. వచ్చిన తర్వాత మనకు మేలో ప్రాసెస్ అయితే కూడా మే ఎండింగ్లో కూడా ఈ యొక్క కౌన్సిలింగ్కి సంబంధించినటువంటి ప్రాసెస్ అయితే జరుగుతుంది. ఫస్ట్ లిస్టు ఫిలప్ కాకపోతే మళ్ళీ వెయిటింగ్ లిస్ట్ కూడా ఇవ్వటం జరుగుతుంది. ఇది ప్రాసెస్ అంతా కూడా ఒక 1 మంత్ ప్రాసెస్ జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, అయితే ముందు మనం చెప్పుకున్నట్టు ఎవరైతే ఈ యొక్క ఇన్కము, క్యాస్ట్, అదేవిధంగా రెసిడెన్స్ ఈ సర్టిఫికేట్స్ అప్లై చేసుకోకుండా ఉన్నారో వాళ్ళు సచివాలయం ద్వారా అప్లై చేసుకొని ఆ సర్టిఫికేట్స్ సిద్ధం చేసి పెట్టుకుని ఉండండి. ఇంకా మనకి స్టడీ సర్టిఫికేట్ ఇటువంటి స్కూల్లో ఉన్నటువంటి అవి మనకు లాస్ట్లో ఎండింగ్లో యొక్క టీసీ ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అది ఇప్పుడు అయితే ఇవ్వరు కాబట్టి స్కూలుకు సంబంధించినటువంటివి మనకు రిజల్ట్ వచ్చిన తర్వాత తెచ్చుకోవచ్చు. అదేవిధంగా మెడికల్ ఫిట్నెస్ సర్టిఫికేట్ గురించి కూడా నేను ఒకరోజు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఆ మెడికల్ ఫిట్నెస్ సర్టిఫికేట్ కూడా మీ దగ్గరలో ఉన్నటువంటి ప్రైమరీ హెల్త్ సెంటర్కి వెళ్ళి కూడా తీసుకోండి. అది పిల్లవాడిని కూడా తీసుకెళ్తే అది ఇస్తారు, అదేమి కష్టమైన పని కాదు. సర్జన్ జిల్లాలో ఉండేటువంటి మెడికల్ సర్జన్ అని అక్కడ ఉంటుంది, అయినా ఒక ఎంబీబీఎస్ డాక్టర్ ఇచ్చినా కూడా సరిపోతుంది. దాని మీద స్టాంప్ అనేటువంటిది ఇది ఒక ఫార్మల్ కాబట్టి దానికి ఎవరైనా డాక్టర్స్ ఇస్తారు, గమనించుకోగలరు. ఓకే ఫ్రెండ్స్, ఇది రిజల్ట్కి సంబంధించినటువంటి సమాచారం. ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే మీకు తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. చూస్తూనే ఉన్నాను ఫ్రెండ్స్ Yaraguti Brothers channel. మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు ఈ ఛానల్ ఉపయుక్తంగా ఉంటుంది. సైనిక్, నవోదయ, ఈ యొక్క IIIT, 10th polytechnic, APRJC వాటికి సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు సకాలంలో తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాం. Okay friends, thank you.